హాయ్ అండి, welcome to my channel. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ వ్లాగ్ వచ్చేసి ఏమంటే అసలు ఏ ప్లానింగు లేకుండా సడన్గా లగేజ్ సర్దుకొని తిరుపతికి బయలుదేరిపోయినామండి. మా ఆయనకి ఒక సిక్స్ మంత్స్ నుంచి ప్లాన్ ఉందంట, బుక్ చేసుకోవచ్చు. బట్ మా ఆయనకి ఎప్పుడు వీలు ఉంటుందో ఎప్పుడు కుదురుతుంది అనేది మాకు ముందే తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి మేము ఏం ప్లానింగ్ లేకుండా అప్పటికప్పుడు లగేజ్ సర్దుకొని వెళ్ళిపోయినాము. మా ఆయన బైక్ పార్క్ చేయడానికి వెళ్ళినారు, ఇంకా నేను లోపలికి వెళ్తున్న లగేజ్ తీసుకొని. సో ఇక్కడ ఇంకా లగేజ్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఇప్పుడు మాకు అక్కడ దర్శనం టికెట్స్ బుకింగ్ లేదు, ట్రైన్ టికెట్స్ బుకింగ్ లేదు. ఇంకా నార్మల్ ఆ టైంలో ప్యాసింజర్ ఉందన్నమాట. ప్యాసింజర్ అయితే కొంచెం ఖాళీగా ఉంటుందని చెప్పేసి టికెట్స్ తీసుకుంటున్నాము. సో కౌంటర్ కాకుండా ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ మా ఆయన టికెట్స్ తీసుకున్నారు ఇద్దరికి. తీసుకున్నాక ఇంకా మేము కూర్చుందామని వెళ్తున్నాము. మా ట్రైన్ వచ్చేసి సిక్స్ థర్టీకి అనమాట. మేము సిక్స్కి అట్లా వెళ్ళినాం అక్కడికి. ఇంకా ఐఆర్సిటీసీ ఫుడ్ ప్లాజా ఉంటుంది కదా, అక్కడ టీ చాలా బాగుంటుంది, తాగుదామని చెప్పేసి వెళ్ళినాము. కానీ నాకైతే ఆ రోజు ఎప్పుడు టీ తాగినా నాకు బాగా నచ్చేది అనమాట. ఒక్కొక్కసారి టూ గ్లాసెస్ కూడా తాగేదాన్ని, I mean two cups తాగేదాన్ని. అట్లాంటిది ఆ రోజు టీ అస్సలు నచ్చలేదు. మేబీ ఏమో అది ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఉంటుంది అనమాట టేస్ట్, ఎప్పుడు ఒకలాగా ఉండదు. బట్ చాలాసార్లు వెళ్ళినాము అంటే వేరే జర్నీస్ చేసేటప్పుడు అట్లా అప్పుడు నచ్చింది, బట్ ఈసారి నచ్చలేదు. ఇంకా తర్వాత మా ఆయన చూసేసి అక్కడికి వెళ్దాము ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి అని చెప్పినారు. సరే అని చెప్పేసి బయలుదేరినాం. మళ్ళీ అంటే ఎస్కలేటర్ ఎక్కాలి, ఇంకా ఎక్కి అవతలకి వెళ్దాం అనుకున్నాం. ఎప్పుడు అలవాటు ఉండదు కదా ఎక్కువ ఎస్కలేటర్ ఎక్కడము. నాకైతే ఎన్నిసార్లు ఎక్కినా కానీ మళ్ళీ అదేదో ఒక తెలియని భయం అనమాట. కానీ ఆ రోజు కొంచెం ధైర్యంగా ఎక్కిన, ఎందుకంటే వెనకాల వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళండి వెళ్ళండి అని తిడతారనమాట. అందుకోసం ఇంక సరే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఆయన లక్కీగా మేము వెళ్ళేటప్పుడు ఎవ్వరు లేరు, నేను కూడా చాలా ధైర్యంగా వెళ్ళిపోయినాను అనమాట ఈసారి. ఇంకోటి ఏం జరిగిందంటే ఆ train one and half hour late అని పైకి వెళ్ళినాక తెలిసింది. మళ్ళీ కిందకి వెళ్దాము అంటే ఇప్పుడు సడన్గా ప్లాట్ఫామ్ చేంజ్ చేస్తారు కదా, అంటే ఫస్టే చెప్పేసేయరు కన్ఫామ్గా ఎక్కడ అనేది. సో ఆ ఇబ్బంది మేము పడకూడదు అని చెప్పేసి ముందే వెళ్ళిపోయినాం అక్కడికి. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ మధ్యలో ఎక్కడైతే అది ఎగ్జాక్ట్ తెలీదు, సో ఫోర్ are five అక్కడ రావచ్చు ట్రైన్ అని చెప్పినందుకు ఆ మధ్యలో నించున్నాం అనమాట. ఇంకా సమోసాలు పోతూనే ఉన్నాయి, తినకూడదు తినకూడదు అని అనుకుంటూనే ఉన్నాము. కానీ ఇంకా ఆల్మోస్ట్ ఒక one and half hour two hours అక్కడే నించున్నాం మేము. ఇంకా తినకుండా ఎట్లుంటామని చెప్పేసి ఇంకా సమోసా తీసుకున్నాము. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే వీడియో తీస్తుంటే అందరు మాకే చూసుకుంటూ పోతున్నారు అనమాట. ఇంకా తర్వాత ఫార్టీ రూపీస్కి త్రీ సమోసా అంట తీసుకున్నాము. అందులో ఒకటి కింద పడిపోయింది. ఇచ్చేటప్పుడు అతనే కింద పడేసినాడు ఫ్రెండ్స్, కానీ మళ్ళీ ఇంకొకటి కూడా ఇవ్వలేదు మాకు. కోతి తీసుకొని వెళ్ళిపోయింది ఆ కింద పడిండేది. ఇంకా రెండు తినేసి ఇంక అక్కడే ఉన్నాము. ఇక్కడైతే వందే భారత్ ట్రైన్ పోతుంది కదా, నాకు ఫస్ట్ టైం చూస్తున్నదాన్ని. ఇంకా అది హారన్ కొట్టింది, ఎంత భయం వేసిందంటే అంత గట్టిగా హారన్ కొట్టింది. ఇంకా సర్లే అనుకొని ఇంకా మేము మా ట్రైన్ వచ్చే దగ్గర నించున్నాము. సో ఇంకా ప్యాసింజర్లో కదా మొత్తం ఖాళీ ఉందండి ట్రైన్. వెళ్ళి కూర్చున్నాం. ఇంకా టీసీ టీసీ వచ్చినారు, ఇది స్లీపర్ అని చెప్పినాడు, కానీ బయట ఏం స్లీపర్ అని మెన్షన్ చేయలేదు. సో అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ అనిపించింది, ఎందుకంటే అన్ని ట్రైన్స్ ఉన్నట్టు ఆ ట్రైన్ అనిపించి ఆ ట్రైన్ లేదనిపించింది మాకు. కానీ లక్కీగా సీట్లు దొరికినాయి, కూర్చున్నాము. నైట్ అంతా కూర్చొనే వెళ్ళినాం అనమాట. ఇంకేం పడుకోలేదు మేము, అంటే కూర్చున్న చోటే పడుకున్నాం కానీ స్లీపింగ్ పొజిషన్ అయితే మాకు లేదు, ఎందుకంటే ఇంకా బుకింగ్ లేదు కాబట్టి ఆ ఇబ్బంది పడాల్సిందే. అసలు తిరుపతిలో ఎంటర్ అవుతూనే రైల్వే స్టేషన్లో నుంచి బయటికి రావడానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది అనమాట. అంత రష్ ఉన్నారు మేము వెళ్ళినప్పుడు, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రష్ ఉంటుందని చెప్పేసి. ఇంకా విష్ణు నివాసం దగ్గర నుంచి భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళిపోయినాము. అక్కడైతే టికెట్స్ ఇస్తారని చెప్పింటే ఇది మార్నింగ్ మేమైతే ఫోర్ థర్టీకి అక్కడికి రీచ్, ఫైవ్కి అట్లా రీచ్ అయిపోయినాము. మార్నింగ్ ఫైవ్కి తిరుపతి రీచ్ అయిపోయినాము. కానీ ఇంకా అక్కడ నుంచి వెంటనే భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ పడుకొని ఇంకా అక్కడే కొంచెం స్నానాలు అవి చేసుకొని రెడీ అయ్యి ఉండి బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకొని, ఆల్మోస్ట్ ఇది మధ్యాహ్నం అనమాట. ఇంకా నేను మొత్తం అయితే షూట్ చేయలేదు. ఇంకా ఇది మధ్యాహ్నం అక్కడ మమ్మల్ని అసలు నడవనిస్తలేరండి, అంత గట్టి గట్టిగా అరుస్తున్నారు అనమాట పోలీసులు, క్లియర్ అవ్వండి, క్లియర్ చేయండి రోడ్ అంతా అని చెప్పేసి. తర్వాత ఎవరో విఐపీస్ వస్తున్నారేమో అనుకున్నాము, కానీ అదేం కాదనమాట. ఏదో సంథింగ్ ఎమర్జెన్సీ అంబులెన్స్ వచ్చిందనమాట. మేబీ విఐపీలు ఉన్నారు ఆ అంబులెన్స్లో, సో అందుకోసం అంతా క్లియర్ చేసేసినారు. ఇంకా అక్కడి నుంచి తర్వాత ముందుకెళ్తుంటే అక్కడ భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఆ రోజు జానపదం వాళ్ళది సంథింగ్ ఏదో ప్రోగ్రామ్ ఉన్నింది, వాళ్ళు అన్నదానం చేస్తుండ్రు అనమాట. నేను చెప్పినానండి అక్కడ వద్దులే ఎందుకు అంటే అక్కడ అందరూ సేవ చేసే వాళ్ళు ఉన్నారు, సంథింగ్ వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసుకుంటారు కదా, మనం హెవీ అయిపోతే జనాలు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు అన్నీ అని చెప్పేసి వద్దనుకున్నాము. కానీ వెళ్దామని చెప్పింటే ఇంకా అక్కడే వెళ్ళినాము. వెళ్ళి మంచిగా భోజనం చేసుకున్నాము. స్వీట్ పెట్టినారు. స్వీట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే సేమియా సగ్గుబియ్యం అన్నీ వేసి చేసిండ్రి, సో అది స్వీట్ అనమాట. తర్వాత ఒక బోండా పెట్టినారు, మైసూర్ బొండ మైసూర్ బోండా టైప్ అనమాట. ఇంకా అన్నం, పప్పు, రసం, మజ్జిగ అన్నీ పెట్టేసినారు. ఆలు కర్రీ పెట్టినారు. సో ఇంకా అక్కడ మంచిగా అన్నదానం దగ్గర భోజనం చేసుకొని ఇంకా మేము ఏం చేసినాం తెలుసా, మాకు లగేజ్ బరువు అనిపించి మేము లగేజ్ కూడా ముందే పంపించేసినాము. ఇంక ఇక్కడ నడవలేకపోతున్నాను అనమాట నేను, మొత్తం చుట్టూ చుట్టూ తిప్పుతున్నారు అంతా. మా ఆయన అయితే ఇంకా మళ్ళీ నన్నే ఎగతాళి చేస్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత మేము శ్రీవారి మెట్ల దగ్గర నుంచి పోవాలి అనేది మా ప్లానింగే కాదనమాట. మేము అలిపిరి మెట్ల నుంచి పోవాలనుకున్నాము, కానీ మాకు ఇన్ఫర్మేషన్ తెలియక ఒకటి ఇంకా పూర్తిగా ఏమో తెలుసుకోలేదండి. ఎట్లా అనిపిస్తే అట్లా డే అట్లా వెళ్ళిపోతుంది అనమాట. మేము కూడా అంటే మా ఆయన టూ డేస్ అయినా పర్లేదు ఫ్రీగా ఉందామని చెప్పినందుకు అట్లా వెళ్ళినామా. ఇంకా దివ్య దర్శనం దగ్గర టోకన్ల దగ్గర హాఫ్ డే వెయిట్ చేసినాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళినాక తెలిసింది మార్నింగ్ టికెట్స్ ఇవ్వట్లేదు, ఈవినింగ్ ఫోర్ తర్వాత ఇస్తున్నారు అని చెప్పి. అసలు ఎంత తోసుకున్నారు, ఎంత ఘోరంగా పరిగెత్తినామంటే ఇంకా మొత్తానికైతే ఆధార్ కార్డు నుంచి టికెట్ తీసుకున్నాం. టికెట్ తీసుకున్న తర్వాత మాకు తెలిసింది ఏమంటే దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న వాళ్ళు శ్రీవారి మెట్ల నుంచి వెళ్ళాలి, సర్వదర్శనం దగ్గర టోకెన్ తీసుకున్న వాళ్ళు అలిపిరి మెట్ల నుంచి వెళ్ళాలి అని అప్పుడు తెలిసిందనమాట clear information. So it's okay, ఎట్లా అనుకుంటే అట్లా జరుగుతుంది, మనం ప్లాన్ చేసుకున్నట్టయితే కుదరదు కదా అనిపించింది. ఇంకా అంటే ప్లానింగ్ ఉంటే కుదురుతుంది, మేము ఏం ప్లానింగ్ లేకుండా పోయినాం కాబట్టి మేము అక్కడ ఫ్లోలో వెళ్ళిపోవాలనుకున్నాము. సో ఇంకా టైం ఉందిలే అనుకొని ఇంకా ఆ తర్వాత ఫస్ట్ శ్రీనివాస మంగాపురంకి వెళ్ళినాం. ఇక్కడ కూడా శ్రీనివాస మంగాపురం దగ్గర ఎందుకు వెళ్ళినామంటే మేము శ్రీవారి మెట్ల దగ్గర కానీ వెళ్ళినాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టోకెన్ తీసుకుంటూనే ఒక కార్ వచ్చింది, అది మాట్లాడుకొని టూ హండ్రెడ్కి వెళ్ళిపోయినాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏమంటే మీరు మార్నింగ్ సిక్స్కి రండి, ఇప్పుడు పంపించము అని చెప్పేసినారు. అప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా అయింది టైము, కానీ పంపించలేదు. ఇంకా మార్నింగ్ రమ్మన్నారు, మా లగేజ్ కూడా లేదు. ఇంకా పోనీ పోయి శ్రీనివాస మంగాపురం టెంపుల్లో ఉందామన్నా వాళ్ళు ఏం చెప్పినారంటే నైట్ అయితే పడుకొనియారు అని చెప్పినారు. ఇంక అక్కడ సర్లే అనుకొని ఇంకా ఒక రూమ్ తీసుకొని అక్కడే స్టే చేసి మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయినాము. అసలు సిక్స్కి ఇక్కడ మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇంకా ముందు మెయిన్ రోడ్ దాకా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఎట్లా పోతున్నాయి చూడండి వెహికల్స్. నేను ఒక చిన్న క్లిప్ తీసినాను. ఫస్ట్ అయితే ఆటో వాళ్ళు అయితే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయినారో. ఇంకా తర్వాత మేము కూడా ఒక ఆటో పట్టుకొని వెళ్ళిపోయినాము. ఇంకా శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం కావస్తుంది మార్నింగ్. ఇంకా వెళ్తూనే అక్కడి నుంచి నడిచేది ప్రారంభించినాం. అది స్టార్టింగ్ స్టార్టింగే కొంచెం మెట్టు ప్రాంతంలాగా అనిపించింది నాకు. ఇంకా బేజారు అనిపించింది, ఎందుకంటే ముందు రోజు అంతా కొంచెం నడిచి నడిచి ఇంకా ఇబ్బంది అనిపించింది. ఇంకా సరేలే అనుకొని ఇంకా శ్రీవారి మెట్ల దగ్గర నుంచి దేవుణ్ణి మనసులో తలుచుకొని స్టార్ట్ చేసిన. నేను వెళ్తుంటే దారి పొడుగుతా అందరు నా మీద జాలి చూపిస్తున్నారు. అంటే నేను ఓవర్ వెయిట్ ఉన్నాను కదా, అందరు అంటున్నారు అనమాట ఇంత కష్టపడి ఎక్కడం ఎందుకు. ఇంకోటి ఏమంటే శ్రీవారి మెట్ల నుంచి ఎక్కువ స్టెప్సే ఉంటాయి కదండి, అంత వాకింగ్ డిస్టెన్స్ ఎక్కువ ఉండదు. సో మొత్తం two thousand five hundred and fifty steps ఎట్లా వెళ్ళినానో నాకు ఈ క్షణం అనుకుంటే అనిపిస్తుంది. అసలు నేనైతే మెట్టు మెట్టుకి ఇంకా దేవుని పేరు తలుచుకుంటూనే వెళ్ళిపోయినాను. ఫోర్ అవర్స్ పట్టింది నాకైతే నడవడానికి. సో ఎక్కడే కానీ మా హస్బెండ్ నన్ను తిట్టడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేయలేదు, నిదానంగానే రా, నీకు ఓపుకున్నట్లు రా అని అంటే. నాకైతే త్రీ అవర్స్ టైం పట్టిందండి శ్రీవారి మెట్ల నుంచి వెళ్ళేకి. ఈ వీడియోస్ చూస్తున్నప్పుడే అనిపించింది అనమాట, ఇంక ఇప్పుడు వెయిట్ లాస్ చేయలేకపోతే ఇంకా లైఫ్లో చేయలేనని. సో నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అసలు మొత్తం అసలు ఎంత వెయిట్ ఎందుకు పుట్టానైనానో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇంకా మరుసటి రోజు ఇంటికి వచ్చినప్పటికి మేము శనివారం ఆ రోజు ఇంకా ఆ రోజే పూజ చేసేసుకుందామని చెప్పేసి అన్నీ దేవుని దగ్గర పెట్టి మొత్తం అన్ని ఇంట్లో పూజ టైం పూజ ఐటమ్స్ కూడా అన్నీ క్లీన్ చేసుకొని మంచిగా పూజ చేసుకొని ఆ భోజనాలు చేసుకొని ఇంకా హాయిగా నిద్రపోయినాం అనమాట. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.